హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి ఈ ఆగస్టు నెలలో విడుదలయ్యే డిఏ డిఆర్ అరియర్స్ లిస్ట్ విడుదల, ఎవరికి ఎంత వస్తుందనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కరువు భత్యం డిఏ, కరువు సహాయం డిఆర్ బకాయిల చెల్లింపుల అంశం కొత్తగా కొలువుదీరినటువంటి ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ఆర్థిక సవాలుగా నిలిచింది. గడిచిన ప్రభుత్వ హయాంలో పలు దఫాలుగా డిఏలు ప్రకటించినప్పటికీ వాటి బకాయిలు మాత్రం పేరుకొని పోయాయి. సుమారు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఉన్నటువంటి బకాయిల చెల్లింపుపై ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తుంది అనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఉద్యోగులు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ అందుకుంటున్నారు. అయితే ఈ స్థాయికి చేరటానికి ముందు పెంచిన డిఏలకు సంబంధించిన బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. ఆ వివరాలను జీవోల వారీగా పరిశీలిద్దాము. సో జీవోల వారీగా పేరుకుపోయిన డిఏ బకాయిల వివరాలు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల పరిస్థితి ఈ క్రింది విధంగా అయితే ఉంది. మొదటిది G O M S number sixty six dated on first May two thousand twenty three ప్రకారంగా పెరిగిన డిఏ ఇరవై పాయింట్ సున్నా రెండు నుంచి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం అంటే రెండు పాయింట్ ఏడు మూడు శాతం డిఏ పెరుగుదల అయితే వర్తించింది. ఈ డిఏ అనేది జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి అప్లికబుల్ అవుతుంది. ఈ డిఏకి సంబంధించి అరియర్స్ మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాలని చెప్పి జీవోలో పేర్కొనడం జరిగింది. ఇందులో మొదటి విడత సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, రెండవ విడత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, మూడో విడత మార్చి రెండు వేల ఇరవై నాలుగున చెల్లించాల్సి ఉండగా ఇంతవరకు వీటి సంగతి అతిగతి లేదన్నమాట. అంటే చెల్లింపులు జరగలేదు. ప్రస్తుత పరిస్థితి ఈ బకాయిల బిల్లులు సమర్పించడానికి ఇప్పటికీ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం కల్పించలేదు. ఫలితంగా ఈ చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. రెండవది G O M S number one one three dated on twenty fifth October two thousand twenty three పెరిగిన డిఏ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతంకు అంటే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెరుగుదల. వర్తించే కాలం జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి. ఈ డిఏ బకాయిలను కూడా మూడు సమాన వాయిదాల్లో అనగా మొదటి విడత ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడత జూలై రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుత పరిస్థితి ఈ బకాయిలకు సంబంధించిన బిల్లులు పెట్టేందుకు కూడా సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ ఎనేబుల్ కాలేదు.
మూడోది G O M S number twenty eight dated on fifteenth March two thousand twenty four. పెరిగిన డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నుంచి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతంకు చేరుకోవడం జరిగింది. అంటే డిఏ పెరుగుదల వచ్చేసి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అన్నమాట. వర్తించే కాలం applicable from January two thousand twenty three. చెల్లింపుల షెడ్యూల్. సో ఈ డిఏను కూడా బకాయిలను మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాల్సి ఉన్నది. మొదటి విడతగా ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున, రెండో విడత నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున, మూడో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున చెల్లించాల్సి ఉండగా ప్రస్తుతం వీటి పరిస్థితి షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు సమీపిస్తున్నప్పటికీ బిల్లులు కూడా ఇంకా ప్రక్రియ అనేది ప్రారంభమే కాలేదు. ఇకపోతే నాలుగోది G O M S number thirty dated on fifteenth March two thousand twenty four. పెరిగిన డిఏ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం వరకు, అంటే పెరుగుదల డిఏ పెరుగుదల మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం. వర్తించే కాలం జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి. చెల్లింపుల షెడ్యూల్. సో జీవోలో ప్రకటించిన ప్రకారంగా మొదటి మొదటి సమాన వాయిదాను మొత్తం మూడు విడతల్లో చెల్లించాల్సి ఉండగా మొదటి సమాన వాయిదాను రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడత అమౌంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత అమౌంట్ మార్చి రెండు వేల ఇరవై ఐదున చెల్లించాల్సి అయితే ఉంది. ప్రస్తుత పరిస్థితి. ప్రస్తుతం ఉద్యోగుల వేతనంలో ఈ డిఏ కలిపి వస్తున్నప్పటికీ బకాయిల చెల్లింపునకు సంబంధించిన ప్రక్రియ ఇంకా మొదలే కాలేదు. సిపిఎస్ ఉద్యోగుల ప్రత్యేక బకాయిలు మరియు ఇతర సమస్యలు. సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి మరింత క్లిష్టంగా ఉంది. జూలై రెండు వేల పద్దెనిమిది మరియు జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన ముప్పై నెలల చొప్పున బకాయిలకు బిల్లులు పాస్ అయినా నేటికి చెల్లింపులు జరగలేదు. పీఆర్సీ రెండు వేల ఇరవైలో విలీనం. జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు ఐదు విడతల డిఏ బకాయిలను పీఆర్సీ రెండు వేల ఇరవై రెండులో కలిపేశారు. ఈ బకాయిలు ఎప్పుడు ఎలా చెల్లిస్తారో అనే దానిపైన ఇంకా స్పష్టత లేదు. కరోనా కారణంగా ఫ్రీజ్. జనవరి రెండు వేల ఇరవై రెండున పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవైన పన్నెండు నెలలు బకాయిలను కరోనా కారణంగా చూపి ప్రభుత్వం నిలిపివేసింది. అవి తిరిగి చెల్లిస్తారా లేదా అనే దానిపై అనిశ్చితి కొనసాగుతోంది. చెల్లించాల్సిన మొత్తం బకాయిల సారాంశం నెలల వారీగా చూసుకున్నట్లయితే జూలై రెండు వేల పద్దెనిమిదికి గాను ముప్పై నెలలు బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. జూలై రెండు వేల పంతొమ్మిది డిఏకి గాను ముప్పై నెలలు, జూలై రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు పీఆర్సీలో విలీనం. తర్వాత జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏకి సంబంధించి పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవై రెండు డిఏకి సంబంధించి పదహారు నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏకి సంబంధించి పదహైదు నెలలు, జూలై రెండు వేల ఇరవై మూడు డిఏకి సంబంధించి పన్నెండు నెలలు. మొత్తం సుమారుగా రెండు వందల పన్నెండు నెలలు వివిధ దశల్లో చెల్లించాల్సినటువంటి బకాయిలు అయితే పేరుకుపోయాయి. వారి వారి మూల వేతనం బట్టి బకాయిల అంచనా జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు పేరుకుపోయిన బకాయిలు ఉద్యోగి యొక్క మూల వేతనాన్ని అంచనాగా తీసుకొని కింద పట్టికలో ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఒక గమనికండి, ఈ అంకెలు ఈ టేబుల్లో ఏదైతే వాల్యూస్ ఇవ్వడం జరిగిందో అవి కేవలం అంచనా మాత్రమే. కొన్ని బకాయిలు వీటిలో ఫ్రీజ్ చేయడం జరిగింది. కొన్ని విలీనం కావడం వల్ల వాస్తవం మొత్తంలో మార్పు అయితే ఉండవచ్చు. ఇది ప్రస్తుత మూల వేతనానికి అంచనా వేయబడిన మొత్తం బకాయిల బకాయిలు ఎంత అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఇరవై వేలు బేసిక్ పే ఉన్న వారికి మొత్తం డిఏ డిఆర్ రూపంలో రావాల్సిన రెండు వందల పన్నెండు నెలల అమౌంట్ వచ్చేసి లక్ష యాభై నాలుగు వేలు. అలాగే ముప్పై వేలు బేసిక్ పే వారికి రెండు లక్షల ముప్పై ఒక్క వేలు, నలభై వేలు బేసిక్ పే వారికి మూడు లక్షల ఎనిమిది వేలు, నలభై తొమ్మిది వేలు బేసిక్ పే వారికి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, యాభై ఆరు వేలు బేసిక్ పే వారికి నాలుగు లక్షల ముప్పై రెండు వేలు, అరవై ఎనిమిది వేలు బేసిక్ పే వారికి ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు. మిగతా ఈ స్క్రీన్ పైన చూడొచ్చు. ఇంకా కొత్తగా ప్రకటించాల్సిన డిఏలండి, పైన పేర్కొన్న బకాయిలతో పాటుగా కొత్తగా మరో మూడు డిఏలు ఇప్పటికే రావాల్సి ఉంది. అవేంటంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు కేంద్రం నాలుగు శాతం ప్రకటించగా రాష్ట్ర వాటా ప్రకటించాల్సి ఉంది. అలాగే జూలై రెండు వేల ఇరవై నాలుగు కేంద్రం మూడు శాతం ప్రకటించింది. జనవరి రెండు వేల ఇరవై ఐదుకు గాను కేంద్రం రెండు శాతం ప్రకటించింది అనమాట. వీటి తాలూకా అరియర్స్ అమౌంట్ రావాల్సి ఉంది. ఈ డి వీటి తాలూకా డిఏలను ప్ర ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది. ఈ డిఏలు ప్రకటించి వాటి తాలూకా బకాయిలు పేరుకుపోకుండా సకాలంలో చెల్లించాలి. ఈ చెల్లించాలన్నా కూడా ప్రభుత్వానికి ఒక సవాలుగా మిగిలింది. ఇక ప్రభుత్వం ముందున్న మార్గం మరియు ప్రణాళిక. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలను ఒకేసారి చెల్లించడం అసాధ్యం. అందువల్ల ప్రభుత్వం ఈ క్రింది విధంగా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. విడతల వారి చెల్లింపు. మొత్తం బకాయిలను తమ ఐదేళ్ల పరిపా పాలనా కాలంలో క్రమపద్ధతిలో విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఉద్యోగ సంఘాలతో చర్చలు. ఈ నెలాఖరులోగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైన చెల్లింపుల షెడ్యూల్ను ఖరారు చేయనుంది. నెలవారీ కేటాయింపులు. బకాయిల చెల్లింపు కోసం ప్రతి నెల బడ్జెట్ నుండి సుమారుగా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్లను కేటాయించే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాలతో ముడిపడి ఉన్న డిఏ బకాయిల చెల్లింపు అంశం కేవలం ఆర్థికపరమైనదే కాకుండా ప్రభుత్వ విశ్వసనీయతకు కూడా ఒక పరీక్ష. కొత్త ప్రభుత్వం ఈ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన, పారదర్శకమైన విధానాన్ని ప్రకటించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఆందోళనను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం నుండి వెలువడే అధికారిక ప్రకటన కోసం అందరూ ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.